జయంతి జయంతికి వచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా మా ముందరున్న వేదిక ముందు ఉన్న వాల్మీకి సోదరులకు, సోదరీమణులకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు వాల్మీకి జయంతి రాష్ట్ర వ్యాప్తంగా పండుగలా జరుపుకోవడం మన వాల్మీకులకు ఎంతో ఆనందదాయకం. ఇక్కడికి వచ్చినటువంటి అందరు పేరు పేరున, ఎందుకంటే పేర్లు పెడితే చాలా మంది మాట్లాడాలి కాబట్టి పెద్దలు ఏమనుకోవద్దండి. అందరికీ నా నమస్కారాలు, సభకు నమస్కారం. మేము కోరుకునేది ఏమి లేదు, అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంసీ ఎమ్మెల్సీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మేము కోరుకునేది ఏంటంటే మా వాల్మీకులు ఎస్టీలో చేర్పించాలని. మాకు ఇంతకంటే పెద్ద ఆశలు అయితే ఏమీ లేవు. ఎందుకంటే మనం వాల్మీకులు పుట్టినందుకు ఏ వృత్తికి పనికి రాకుండా పోయాం. చెప్పుకోవడానికి ఏమో గొప్పగా ఉంటుంది, కానీ మనకి చేతి వృత్తి లేదు. చేతి వృత్తి లేనందువల్ల ఏం సాధించలేకపోయినాం. నాయకుల దగ్గర చేరి హత్యకు గురవ్వడం, హంతకులు కావడం, జైలుకు పోవడం తప్ప మీకు ఏమీ సాధించింది అయితే ఏమీ లేదు. అందుకని నేను ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ ఒకటే కోరుకుంటున్నా, భావితరాలు బాగుండాలంటే, పిల్లలు బాగుండాలంటే ఈరోజు మీరు అందరూ కలిసి, మనమంతా కలిసి ఎస్టీ సాధించుకుందాం. ఎందుకంటే పైన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి సాధించాలంటే ఇదే మంచి టైం. దయచేసి మీ అందరూ కూడా, మనం అందరం కూడా పోరాడి ఎస్టీ చేర్చుకోవాలి. అక్క మీరందరూ కూడా సహకరించాలి ఈ విషయంలో అయితే. మంత్రి గారు, మన ఎంపీ అన్న లక్ష్మీనారాయణ గారు, అంబికా లక్ష్మీనారాయణ గారు అప్పుడే పార్లమెంట్లో మాట్లాడినారు. నా మన నాగరాజన్న గారు మన కర్నూలు ఎంపీ మాట్లాడినారు, మన పార్థన్న కూడా మాట్లాడినారు. ప్రతి ఒక్కరూ మన కులానికి అతీతంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడినారు. ఇప్పుడు సాధించాలి. దయచేసి మీ అందరూ మమ్మల్ని ఎస్టీలో చేర్పించాలి. ఇంతకంటే పెద్ద కోరికలు ఏమీ లేవు. ఎందుకంటే మా మా తరం ఎలాగైపోయింది, పిల్లల భవిష్యత్తు బాగుండాలి. మేము ఎక్కడ ఏ వృత్తికి సంబంధించలేము కాబట్టి మేము నాయకుల దగ్గర చేరి హత్య గురి కావడం మీ అందరికీ తెలుసు. మా నాన్నగారు వెంకటప్ప నాయుడు గారు ఎంత పేరున్నా కూడా ఏమి ఎదగకుండా హత్యకు గురి కావడం, నాన్న చనిపోయిన తర్వాత ఒక్కగానొక ఆడబిడ్డ నేను బాధ్యతలని మోసి మా వర్గానికి నిలబడి ఎన్నో కష్టాలు పడినాం. ముందు ముందు పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ కోరిక కోరుకుంటున్నా. ఒక చైర్మన్ అయ్యింది కూడా ఏమి ఆశించలేదు నేనైతే. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రేపు భావితరాలు బాగుండాలి, వాల్మీకి సోదరులు బాగుండాలి అని ఒక చిన్న అంశం. దయచేసి ఎవరైనా కానీ గొడవలు జోలికి పోవద్దండి. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం మేమైతే, మీరు కూడా అలాంటి సమస్యలు పోవద్దండి, ఫ్యాక్షన్ జోలికి పోవద్దండి. అందరూ మంచిగా మారి అందరూ బాగుండాలి. మీ అందరికీ ఇంతకంటే ఇంకా ఏమి చెప్పలేను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
కప్పట్రాళ్ల కప్పట్రాళ్ల.
Well well begun is half done అన్నారు.